లైంగిక ఆరోపణల కేసులో అరెస్టైన ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. జానీకి 4 రోజుల పోలీస్ కస్టడీ విధించింది రంగారెడ్డి కోర్టు. దీంతో చెర్లపల్లి జైల్లో ఉన్న జానీని నేటి నుంచి 4 రోజుల పాటు కస్టడీకి తీసుకుని పోలీసులు ప్రశ్నించనున్నారు. లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదుతో జానీ మాస్టర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్, చెప్పండి అప్డేట్స్.
షీలా, లైంగిక ఆరోపణల మీద ఇప్పటికే యువతి ఫిర్యాదుతో జానీ మాస్టర్ మీద కేసు అయింది. 15వ తేదీన కేసు కాగా 19వ తేదీన గోవాలో అతన్ని అదుపులోకి తీసుకొని అయితే 20వ తేదీన అతన్ని రిమాండ్ కూడా తరలించారు. 14వ జ్యుడిషియల్ రిమాండ్ ఉప్పర్పల్లి కోర్టు విధించింది. దీంతో ఇవాళ కస్టడీ పిటిషన్ సంబంధించి నార్సింగ్ పోలీసులు హీరింగ్ అయితే జరిగింది. హీరింగ్ జరిగిన క్రమంలో 4 రోజుల కస్టడీకి రంగారెడ్డి జిల్లా కోర్టు అనుమతించింది. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో జానీ మాస్టర్ నాడు 14 రోజుల రిమాండ్ అతనికి ఉప్పర్పల్లి కోర్టు విధించింది. ఈ రోజు చంచల్గూడ జైలు నుంచి మరి కాసేపట్లో నార్సింగ్ పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. ఇప్పటికే నార్సింగ్ పోలీసులు చంచల్గూడ జైలుకు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. మరి కాసేపట్లో బయటకు వస్తాడు. ఈ రోజు నుండి శనివారం వరకు ఇంకా 4 రోజులు, అంటే ఈ రోజుతో సహా మొత్తం 4 రోజుల పాటు కూడా అతన్ని కస్టడీలోకి తీసుకొని జానీ మాస్టర్ ని నార్సింగ్ పోలీసులు విచారించనున్నారు. ముఖ్యంగా చూసుకుంటే జానీ మాస్టర్ వ్యవహారాలకు సంబంధించి అతని దగ్గర పనిచేసే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది. పోక్సో యాక్ట్ కింద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఎందుకంటే 16 ఏళ్ల వయసు ఉన్నప్పుడే అమ్మాయి మీద అత్యాచారము, అఘాయిత్యాలు ఈ జానీ మాస్టర్ చేశారంటూ కూడా నిర్ధారణ కావడంతో దీనికి సంబంధించి ప్రస్తుతం ఏదైతే పోక్సో కేసుకు సంబంధించి ఏదైతే గతంలో విచారణకు సహకరించలేదు కాబట్టి ప్రస్తుతం కస్టడీకి తీసుకొని నార్సింగ్ పోలీసులు విచారించనున్నారు. మరి కాసేపట్లో చంచల్గూడ జైలు నుంచి బయటకు రానున్నారు. అయితే జానీ మాస్టర్ వ్యవహారాలకు సంబంధించి సినీ ఇండస్ట్రీలో ఇప్పటికే చాలా ఆరోపణలు వస్తున్నాయి. అమ్మాయిలకు సంబంధించి ఇలాంటివి అఘాయిత్యాలకు, అత్యాచారాలకు, లైంగిక వేధింపులకు పాల్పడ్డన్నట్టు ఆరోపణలు వస్తున్నప్పుడు వాటిపైన కూడా పోలీసులు చాటుగా విచారిస్తున్నట్టు నేపథ్యం తెలుస్తుంది. అయితే దీని మీద కూడా జానీ మాస్టర్ ని పూర్తిస్థాయిలో విచారణ అయితే నార్సింగ్ పోలీసులు చేయనున్నారు. షీలా,
యా అమర్, కస్టడీలో ఎటువంటి విచారణ చేసే అవకాశం ఉంది? కస్టడీలో తీసుకున్న తర్వాత విచారణకు సపోర్ట్ చేసే అవకాశం ఉందా జానీ మాస్టర్?
షీలా, అయితే నార్సింగ్ పోలీసులు మొదట గోవా నుంచి 19వ తేదీన అతన్ని ఎస్ఓటి పోలీసులు తీసుకొచ్చారు. ఆ తర్వాత చీకటి గదిలో ఉంచి కూడా అతన్ని రహస్యంగా విచారించారని చెప్పుకోవచ్చు. విచారించిన క్రమంలో అప్పుడు నోరు మేలుకొని పరిస్థితి నెలకొంది. అయితే రిమాండ్ తరలించిన తర్వాత పోలీసులు కస్టడీ పిటిషన్ వేయాలని భావించారు. అందులో భాగంగానే కస్టడీ పిటిషన్ దాఖలు చేయగా 4 రోజుల పాటు కూడా ఏదైతే కస్టడీ కూడా అనుమతించింది కోర్టు. అయితే దీంతో అతనికి సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి ఏదైతే ఆ అమ్మాయితో ఉన్న సాన్నిహిత్యం కావచ్చు, అఘాయిత్యాలు కావచ్చు, అమ్మాయిని కొట్టడం, బెదిరింపులు, అత్యాచారం, లైంగిక బెదిరింపులు, ఇలా చాలా అంశాలు ఆ సీన్ టు సీన్ అంటే ఎలా జరిగింది క్రైమ్ అనేది వీటన్నిటిని కూడా విచారించి అతని స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు.
Right,
అయితే జానీ మాస్టర్ సంబంధించి అతనిపై వచ్చిన ఫిర్యాదులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఒకవైపు పరిశీలిస్తూ వాటిపైన కూడా విచారించే అవకాశం అయితే కనబడుతుంది. మొత్తానికి చూసుకుంటే 4 రోజుల కస్టడీలో అతని దగ్గర నుంచి వివరాలు సేకరించే పనిలో నార్సింగ్ పోలీసులు పడ్డారని చెప్పుకోవచ్చు Sheela.
right, thank you Amar. ఆక్రమణల తొలగింపులో భాగంగా మూసీ వైపు దూసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నాయి హైడ్రా బుల్డోజర్లు. ఈ వారం మూసీ ఆక్రమణల కూల్చివేతలపై హైడ్రా దృష్టి సారించింది. శని ఆదివారాల్లో భారీగా మూసీ ఆక్రమణలు కూల్చివేయనున్నారు. 2 రోజుల్లో కూల్చివేతలు కంప్లీట్ చేసేలా హైడ్రా టార్గెట్ పెట్టుకున్నట్టు తెలుస్తోంది. డే అండ్ నైట్ కూల్చివేతలు చేసేలా హైడ్రాకు అదనపు సిబ్బందిని కూడా కేటాయించారు. గోల్నాక, చాదర్ఘాట్, మూసారాంబాగ్ మూసీ ఆక్రమణల కూల్చివేతకు రంగం సిద్ధమైంది. మూసీ నివాసితుల కోసం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించాలని సర్కార్ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల పరిధిలో మూసీ నివాసితుల ప్రాంతాలకు వెళ్లనున్నారు కలెక్టర్లు. మూసీ ఆక్రమణల వివరాలు సేకరణను రెవెన్యూ, హైడ్రా అధికారులు ప్రారంభించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఆర్కే, చెప్పండి.
అయితే షీలా, ఏదైతే మూసీ సుందరీకరణతో పాటు మొత్తం మూసీని పునరుజ్జీవనం చేయాలనే ఒక సంకల్పంతో ఇటు ప్రభుత్వం ఇప్పటికే మూసీ మొత్తాన్ని కూడా ఎవరైతే నివాసులు ఉన్నారో ఆల్రెడీ ఇక్కడ వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించాలన్న ఒక ఉద్దేశంతో ఇప్పటికే దీనికి సంబంధించి అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఇందులో భాగంగానే హైడ్రా అధికారులు కూడా తమ బుల్డోజర్లను అయితే ఇటువైపు సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా 1350 మంది ఇప్పటికే మొదటి విడతలో భాగంగా 1350 ఇళ్లకు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. మరోవైపు దాదాపుగా 16,000 ఇళ్లను సిద్ధం చేసినట్టు ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ ఇన్ఛార్జిగా ఉన్న పొన్నం ప్రభాకర్ ప్రకటించడం జరిగింది. మరోవైపు దీనికి సంబంధించి కూడా మొత్తం ఇటు చాదర్ఘాట్ కావచ్చు, మలక్పేట్ కావచ్చు, అంబర్పేట్ ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, జియాగూడ ఈ ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాల మీదుగా కూడా మూసి వెళ్తుంది. మూసి నార్సింగ్ వద్ద మెయిన్ మన సిటీలోకి ఎంటర్ అవుతుంది. అలాగే ఉప్పల్ వరకు కూడా ఈ కొనసాగుతుంది. దీనికి సంబంధించి కూడా ప్రధానంగా ఎక్కువ కూడా ఇక్కడ మొత్తం కూడా అక్రమ కట్టడాలను చేపట్టడం జరిగింది. మొత్తం కూడా మూసి లోపలికి చొచ్చుకొచ్చే ప్రయత్నాలు చాలా మంది చేయడం జరిగింది. అయితే దీన్ని ఖచ్చితంగా ఆపి సబర్మతి తరహాలో ఏర్పాటు చేయాలని, సబర్మతి నది తరహాలో ఏర్పాటు చేయాలని కూడా ఇప్పటికే ప్రభుత్వం భావించడం జరిగింది. అందులో భాగంగానే అధికారులంతా కూడా ఈ రోజు నుంచి కూడా ఇటు మూడు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రంగంలోకి దిగడం జరిగింది. మొత్తం ఎవరైతే నిర్వాసితులుగా మారుతున్నారో మూసి ప్రక్షాళనలో భాగంగా వాళ్ళందరితో కూడా మాట్లాడి పూర్తి స్థాయిలో ఏ విధంగా వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కేటాయించడం జరుగుతుంది, వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలను కూడా కూలంకుషంగా వాళ్ళతో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కూల్చివేతల సమయంలో ఎలాంటి ఉద్రిక్తతలు చోటు చేసుకోకుండా ముందు జాగ్రత్త భాగంగా ఇటు జిల్లా కలెక్టర్లు, అలాగే రెవెన్యూ అధికారులు, హైడ్రాకు సంబంధించిన అధికారులు అందరూ కూడా ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లోకి అయితే వెళ్ళడం జరిగింది. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి మొత్తం మూసీకి సంబంధించిన ప్రక్షాళన అంశంతో పాటు మూసీకి ఎవరైతే నిర్వాసితులుగా మారుతున్నారో వాళ్ళకి ఏ విధమైన న్యాయం చేస్తామో ఈ విషయాలన్నింటినీ కూడా వాళ్ళ కూలంకుషంగా వివరించబోతున్నారు. అదే సమయంలో ఇప్పటికే ఇటు రెవెన్యూ అధికారులు, హైదరాబాద్ అధికారులు కూడా మొత్తం ఏ ఇల్లు మొదటి విడతలో భాగంగా కూల్చివేయడం జరుగుతుందో వాటికి సంబంధించిన మార్కింగ్ ప్రక్రియ కూడా ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. మరోవైపు ఈ శనివారం ఆదివారంలో 2 రోజుల పాటు కూడా పూర్తి స్థాయి అంటే డే అండ్ నైట్ మొత్తం కూడా అదనపు సిబ్బందితో ఈ కూల్చివేతల ప్రక్రియ చేపట్టేందుకైతే సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మరోవైపు హైడ్రా అధికారులకు సంబంధించి కూడా హైడ్రా కమిషనర్ గా ఉన్న రంగనాథ్ కూడా ఇప్పటికే అధికారులందరినీ సిద్ధం చేయడం జరిగింది. ఈ శని ఆదివారాలు అందరూ కూడా అందుబాటులో ఉండాలని, ఎవరికి లీవులు కూడా లేవంటూ కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ శని ఆదివారాల్లో మూసీకి సంబంధించిన కూల్చివేతలు ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా ముందు జాగ్రత్త భాగంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం.
Right, thank you RK. Hyderabad నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దాలి అన్న దృఢ సంకల్పంతో మాజీ సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో సిటీని పూర్తి మురుగునీరు లేకుండా ఉండేలా మార్చే ప్రయత్నం చేశామన్నారు మాజీ మంత్రి కేటీఆర్. హైదరాబాద్ ఫతేనగర్లో నిర్మాణం పూర్తి చేసుకున్న ఎస్టీపీని ఆయనతో పాటు బీఆర్ఎస్ మాజీ మంత్రులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సందర్శించారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి మూసీ నది ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నామని చెబుతూ మూసీ అభివృద్ధిని పాకిస్తాన్ కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు ఆయన. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు అన్నారు.
హైదరాబాద్ మహానగరాన్ని ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దాలనే దృఢ సంకల్పంతో పెద్దలు మాన్యులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో జీహెచ్ఎంసీ పరిధిలోని ప్రతిరోజు ఉత్పత్తి అయ్యే 2000 మిలియన్ లీటర్లు ఏదైతే అంటే 2000 మిలియన్ లీటర్లు అంటే దాదాపు 20 కోట్ల లీటర్ల మురికి నీరు ఏదైతే ఉన్నదో దాన్ని సంపూర్ణంగా శుద్ధి చేయాలన్న ఆనాడు దాదాపు 4000 కోట్ల రూపాయల ఖర్చుతో 31 సివరేజ్ ట్రీట్మెంట్ల ప్లాంట్లకు ఆనాడు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆ 31 సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు నిర్మాణం పూర్తి చేసి భారతదేశంలోనే ఏకైక నగరం, 100% సివరేజ్ ట్రీట్ చేసే ఏకైక నగరంగా హైదరాబాద్ ని మార్చాలనే ఒక బృహత్తర సంకల్పంతో పెద్దలు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మూసీలో జరుగుతున్న కుంభకోణాన్ని కూడా మేము గమనిస్తా ఉన్నాం. పాకిస్తాన్కు సంబంధించిన కంపెనీలకు ఇవాళ మీరు కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. తప్పకుండా అన్ని విషయాలు కూడా భవిష్యత్తులో ప్రజల దృష్టికి తీసుకొస్తాం.
మంచిర్యాల జిల్లాలో డీసీసీ బ్యాంక్ అధికారులు ఒక రైతు పట్ల అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. గతంలో ఎమ్మెల్బీ అధికారులు వ్యవహరించిన తీరును ప్రదర్శించారు డీసీసీబీ రికవరీ అధికారులు. రుణం తీసుకున్న రైతు చెల్లించడం లేదు అంటూ ఇంటికి వచ్చి రైతును రికవరీ అధికారులు నిలదీశారు. వ్యవసాయం కోసం తీసుకున్న 3 లక్షల రూపాయల రుణం చెల్లించాలి అంటూ రైతు నెన్నెల నేతకాని వాడకి చెందిన గట్టు శివలింగయ్య ఇంటి తలుపులు తీసి బయట పెట్టారు రికవరీ అధికారులు. ఈ క్రమంలో డీసీసీబీ అధికారులకు రైతుకు మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో బ్యాంక్ రికవరీ అధికారులు తిరిగి వెళ్లిపోయారు.
నువ్వు పీకినా కదా, నువ్వు పట్టుకపో.
అడుగుతున్నా, రూపాయలు నాకు ఇచ్చిళ్ళు, మీరు ఎన్ని సంవత్సరాలు ఆగుతారు?
అదే అన్న, అదే అన్న, అదే వడ్డీతో సహా వసూలు చేస్తారా?
మా క్వశ్చన్ అడగండి. ఓకే, నేను ఒక్క క్వశ్చన్ అడుగుతున్నా, ఒక్క క్వశ్చన్ ఆన్సర్ ఇవ్వండి నాకు.
ఇడిచిపెడతారా?
ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి.
ఇడిచిపెడతారా? నా దాన్ని కూడా చెప్పవు.
అరే మీరు క్వశ్చన్.
ఇట్లా వాడు పీక్కపోలే. సరే పీక.
మంచిర్యాల జిల్లాలో డీసీసీ బ్యాంక్ అధికారులు ఒక రైతు పట్ల అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. గతంలో ఎల్ఎంబీ అధికారులు వ్యవహరించిన తీరును ప్రదర్శించారు డీసీసీబీ రికవరీ అధికారులు. రుణం తీసుకున్న రైతు చెల్లించడం లేదంటూ ఇంటికి వచ్చి రైతును రికవరీ అధికారులు నిలదీశారు. వ్యవసాయం కోసం తీసుకున్న 3 లక్షల రూపాయల రుణం చెల్లించాలి అంటూ రైతు నెన్నెల నేతకాని వాడికి చెందిన గట్టు శివలింగయ్య ఇంటి తలుపులు తీసి బయట పెట్టారు రికవరీ అధికారులు. ఈ క్రమంలో డీసీసీబీ అధికారులకు రైతుకు మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో బ్యాంక్ రికవరీ అధికారులు తిరిగి వెళ్లిపోయారు.
ప్రకాశం జిల్లా బట్టువారిపల్లె గ్రామం వద్ద ఉన్న వాగులో ఆర్టీసీ బస్సు చిక్కుకుంది. ఒక్కసారిగా పెద్ద ఎత్తున కురిసిన వర్షానికి వాగులోకి నీళ్లు చేరాయి. దీంతో మార్కాపురం నుంచి పొదిలి వైపు వస్తున్న కనిగిరి డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు వాగులో చిక్కుకుంది. వెంటనే బస్సులోని ప్రయాణికులు బయటకు పరుగులు తీశారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ వేమన కొనకనమిట్ల మండల టీడీపీ నాయకులు స్థానికులతో కలిసి జేసీబీ సాయంతో బస్సును బయటకు తీసుకొచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండల కేంద్రంలో వర్షం కోసం గ్రామస్తులు వినూత్న కార్యక్రమం నిర్వహించారు. గాడిదలను ముస్తాబు చేసి వాటికి పెళ్లి చేసి టపాసులు పేల్చుతూ గ్రామంలో ఊరేగించారు. రాష్ట్రంలో అధిక వర్షం కురుస్తూ చాలా చోట్ల వరదలు వస్తుంటే తామేం తప్పు చేశామో అర్థం కావడం లేదని, వర్షాకాలంలో కూడా చినుకు రాలక చేతికి వచ్చే పంటలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు ఆ గ్రామస్తులు. వానదేవుడు కరుణించి తమ ప్రాంతంలో వర్షం కురవాలని ఆకాంక్షించారు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.